మూడో మాట ఆయన మా ఆయన చెప్పిన మాట చెప్పిపోతున్నాను నేను. ఏం చెప్తాడు ఆయన? ప్రధానమంత్రి గారు మా పెద్దన్న అన్నాడు మొన్న. అంతకుముందున్న ప్రధా ముఖ్యమంత్రి ఏమన్నారు? రెండు వేల పదహారులో మీకు గుర్తు చేసిపోతున్నా, రెండు వేల పదహారులో మిషన్ భగీరథ స్కీమ్ ఓపెన్ చేసినప్పుడు గజ్వేల్లో నాకు ఏ కోరికలు లేవు మోడీ గారు, ఒకటే కోరికుంది, మీ సంపూర్ణమైన ఆశీర్వాదం మా రాష్ట్రం మీద ఉండాలని, మీ సంపూర్ణమైన ఆశీర్వాదం కావాలని చెప్పి కోరిండు. ఆ తదుపరి మోడీ గారి గురించి వీళ్ళంతా ఏం మాట్లాడారు అవన్నీ మీ గుండెల్లో ఉన్నాయి, మీ సెల్ ఫోన్లు ఇప్పటికి వస్తాయి. ఇవాళ ఈ ముఖ్యమంత్రి గారు కూడా వాస్తవం అప్పుడప్పుడు బయటకు వస్తూ ఉంటుంది. అంటే ప్రధానమంత్రి గారి కేంద్ర ప్రభుత్వ అండ లేకుండా ఈ రాష్ట్రం బాగుపడదని చెప్పి చెప్పిండు. చెప్పిన తర్వాత నిజంగానే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఇక్కడ ఉన్నటువంటి పదిహేడు పార్లమెంట్ స్థానాలు కనుక భారతీయ జనతా పార్టీకి గెలిపిస్తే తప్పకుండా కేంద్ర ప్రభుత్వ ఆశీర్వాదం ఉండే ఆస్కారం ఉంటుంది. మొన్న మోడీ గారు పటాన్చెరులో ఒక మీటింగ్లో చెప్పిండు. అంతకుముందు ఇదే కేసీఆర్ గారు కాకిలికని చెప్పిండు, కేంద్రమేందా కేంద్రమేందా మోడీ ఏందా అనే పద్ధతిలో మాట్లాడుతూ మేమే కేంద్ర ప్రభుత్వానికి భిక్ష పెడతామని చెప్పిండు. మా డబ్బుతోటే నార్థన్ స్టేట్స్ డెవలప్ అవుతుందని చెప్పిండు. మీకు ఐడియా ఉంటుంది, నేను ఆర్థిక మంత్రిగా పనిచేసిన, నేను ఆ లోతులోకి పోను. కేంద్రమైన రాష్ట్రమైన ప్రజలు కట్టిన పన్నుల పైసలకి కాపలదారులు తప్ప యజమానులు కారు.